హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నీతి శాస్త్రం నుండి మరో శ్లోకాన్ని దాని విశ్లేషణతో మీతో పంచుకోవాలనుకుంటున్నానండి. ఇది కొంత ప్రాచుర్యంలో ఉన్నటువంటి శ్లోకమే, పఠిస్తున్నాను. దేహో దేవాలయ ప్రోక్తః జీవో దేవ సనాతనః త్యజేదజ్ఞాన నిర్మాల్యం సోహం భావేన పూజయేత్. దేహో దేవాలయ ప్రోక్తః, ఈ దేహమే నవరంధ్రాలతో కూడిన దేహమే, రక్తమాంసాలతో కూడిన దేహమే, సప్తధాతువులతో నిర్మింపబడినటువంటి దేహమే. ఈ దేహమే దేవాలయ ప్రోక్తః. దేవుడు ఉండే చోటు, ఆలయం అంటే ఉండే చోటు, దేవుడు ఉండే చోటుగా ప్రోక్తః చెప్పబడుతూ ఉంది. అలాగే జీవో దేవ సనాతనః, జీవో దేవ సనాతనః. జీవుడు ఇప్పుడు కొత్తగా పుట్టినవాడు కాదు, రేపొద్దున్నే చచ్చేవాడు కాదు, ఇతడు సనాతనుడైనటువంటి దేవుడు. కాబట్టి ఆ జీవుడు నెలకొని ఉన్నటువంటి ఈ దేహం దేవాలయం. చేజే అజ్ఞాన నిర్మాల్యం, అజ్ఞానం అనేటటువంటి మురికిని నిర్మాల్యం, దీన్ని త్యజే తొలగించేసే మురికి ఇది. కాబట్టి అజ్ఞాన నిర్మాల్యం, దాన్ని తొలగించేసేయి. ఎందుకంటే వాడేసిన దాన్ని ఇప్పుడు దేవుడికి ఈవేళ పూజ చేస్తాం, రేపు పొద్దున ఆ పువ్వులు వాడిపోయి ఉంటాయి, వాటిని కూడా తొలగించేప్పుడు నిర్మాల్యం అనే అంటారు. నిర్మూలించవలసినటువంటిది అజ్ఞానం అనే దాన్ని నిర్మూలించవలసింది. ఇక సోహం భావేన పూజయేత్, ఆ ఎవరైతే ఈశ్వరుడో, ఎవరైతే భగవానుడో ఆయనను నేనే అన్న భావనతో పూజయేత్. ఈ దేహాన్ని అంతగా పూజించుకో. దేహభ్రాంతి వదిలేయమని ఒకవైపు చెప్పి దేహాన్ని సోహం భావేన పూజయేత్, ఈ దేహమే దేవాలయం అనుకొని పూజించు అని చెప్తున్నారు. ఎంత గొప్ప ద్వంద్వంలాగా కనిపిస్తుంది, కానీ ద్వంద్వాతీతమైనటువంటిదే. ఇదిగో ఈ భావంతో దేహాన్ని ట్రీట్ చేస్తే ఇది దేవాలయం వంటిది, ఇందులో ఉన్న జీవుడు సోహం తత్వమసి అహం బ్రహ్మాస్మి, ఈయన ఇందులో ఉన్న ఈ జీవుడు దేవుడే, జీవుడు కాడు, పుట్టిగిట్టేటటువంటి వాడు కాడు. కాబట్టి దేవుడున్న దేవాలయానికి వెళ్ళేటప్పుడు స్నానం చేసి అయినా మళ్ళీ బయట కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్తామే, అలాగే ఈ దేవాలయాన్ని కూడా సోహం భావేన పూజయే, గౌరవించు, పూజించు.
ఈ భావన ఉన్నప్పుడు దేవుడి గుడిలోకి ఎలాగైతే పెంట చెప్పులతోనో స్నానం చేయని దేహంతోనో ఎలాగైతే వెళ్ళమో, అక్కడ శుభ్రత, శుద్ధి ఇలాంటివి ఎలా పాటిస్తామో, అలాగే ఈ దేహ దేహమే దేవాలయం అనుకున్నప్పుడు ఇందులోకి మద్య మాంసాలు లాంటివంటి నీచ ఆహారాల్ని, తామస ఆహారాల్ని లోపలికి పంపం. నీచపు మాటలు అనం. ప్రాంక్లను ఇంకోటనో మోజులు పుట్టి ఈ శరీరంతో నీచమైన కర్మలు చేయం. రతి క్రీడ కూడా ధర్మ పత్నితోనూ లేకపోతే ధర్మపతితోనూ చేస్తారే తప్ప దీన్ని అసహ్యకరంగా వాడరు. అప్పుడు ఆ క్రమంలో ఈ దేహం పట్ల భ్రాంతి కూడా వీడిపోతాం. జీవుడు నేనేనన్న స్పృహ కలుగుతుంది. ఇలాంటి పవిత్ర భావాలు సమాజాన్ని కూడాను పవిత్రంగా, ప్రశాంతంగా మానవ మనుగడ నడిచే విధంగా నిర్మింపబడినటువంటి ఈ నీతి, ఈ నిష్ఠ ఇలాంటి వాటి గురించి చెబుతుంది. కాబట్టే హిందూ సనాతన ధర్మం మీద దాడి, ఆ ధర్మాన్ని మతం స్థాయికి తీసుకురావాలనుకున్న కుట్రలు గమనించి చూడండి, పరిశీలించి చూడండి, మీకే అర్థమవుతుంది. హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society. As well support me financially also to continue to win this war with wisdom as weapon. W W W మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధం, ప్రశాంతమైన పరిశుద్ధమైన సమాజం కోసం, అందులో నిర్భయంగా మానవుల మనుగడ సర్వ ప్రాణికోటినికి సహకరిస్తూ బ్రతికేటందుకోసం ఇందులో పాలు పంచుకోవాల్సిందిగా సామాన్యులందరినీ కులమతాలకి, రాజకీయాలకి, ప్రాంతీయతలకి, దేశీయతలకి కూడా అతీతంగా స్వాగతిస్తున్నానండి. Thank you for watching.